Hi అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను sivaratri కి ఈశ్వరునికి విశేషంగా ప్రసాదాలు చేసి పెడుతూ ఉంటారు. పళ్ళు ఫలాలు కూడా పెడుతూ ఉంటారు. విశేషంగా సాంప్రదాయంగా చేసే ఒక sivaratri prasadam అన్నమాట. ఈరోజు రెసిపీని తయారు చేసి చూపిస్తాను, thambittu recipe. దీనికి ఒక కప్పుతో కానీ గ్లాస్తో కానీ బియ్యం తీసుకొని బాగా 2-3 సార్లు కడిగేసి బట్ట మీద ఆరేసుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత కొంచెం బాగా తడి అంతా పీల్చేసి బాగా వట్టిగా అవ్వాలి బియ్యము. అయితే ఏ వెరైటీ బియ్యం తీసుకున్నా పర్వాలేదండి. దీన్ని కూడా రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఇలా కడిగి ఆరేసిన బియ్యంతో చేస్తే ఇంకా కమ్మగా వస్తుంది ఈ రెసిపీ. ముఖ్యంగా స్వీట్ రెసిపీ అన్నమాట. స్టవ్ వెలిగించేసి ఒక బాణలు పెట్టేసి అందులోకి మనము ఈ బియ్యం వేసేసి బాగా వేయించుకోవాలి. అందులోకి ఒక కప్పు పుట్నాలు పప్పులు తీసుకున్నాను. దీన్నే వేయించిన శనగపప్పు అని కూడా అంటారు. రెండు కలిపి బాగా మంచి కలరు మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. హైలో పెడితే బియ్యం మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. ఎక్కువ టైం పట్టదు. ఒక 3-4 మినిట్స్లో మనకు బాగా మంచి వాసన వచ్చి మంచి బాగా వేగుతాయి. ఆ తర్వాత అదే బాణట్లో హాఫ్ కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి కూడా మనము వేయించుకోవచ్చు. ఇవి కూడా నల్లగా కాకుండా చూసుకోవాలి. ఆ తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి పావు కప్పు నువ్వులు తీసుకోవాలి. నువ్వులను కూడా లైట్గా వేయించుకోవాలి. నువ్వులు కూడా హైలో పెట్టి వేయించకండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించినా కూడా చాలా త్వరగా వేగుతాయి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను గసగసాలు వేసుకోవాలి. గసగసాల వల్ల చాలా టేస్ట్ వస్తుంది రెసిపీకి. ఆరోగ్యానికి కూడా చాలా మంచివి ఈ దినుసులన్నీ. వీటినన్నిటిని మనము ప్లేట్లోకి వేసుకోవాలి. పల్లీలను మాత్రం పొట్టు తీసి ఉంచుకోవాలి. ఆ తర్వాత తురిమిన ఎండు కొబ్బరిని ఒక హాఫ్ కప్పు తీసుకొని వాటిని కూడా వేడి బాణట్లో వేయించేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ ఆఫ్ చేసి వేయించుకుంటే మనకు త్వరగానే వేగుతుంది. తర్వాత వీటినన్నిటిని ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారబెట్టుకోవాలి, వేడిగా ఉండకూడదు. ఆ తర్వాత పొట్టు తీసిన పల్లీలను కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఆ పల్లీలను కూడా కొంచెం నలిపినట్టుగా నలిచినట్టుగా అవుతే, కొంచెం ముక్కలు ముక్కలుగా అవుతే రెసిపీకి మొత్తం పడుతుంది అనమాట. ఆ తర్వాత ఒక కప్పు బెల్లం, జిగురు బెల్లం తీసుకున్నాను నేను. ఒక కప్పు బెల్లంని ఏ గ్లాస్తో కొలుచుకున్నాము, ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకొని అదే బాణట్లో వేసి హాఫ్ కప్పు నీళ్లు వేసేసి మనము కరిగించుకోవాలి. దీనికి పానకము అంటే పాకం అవసరం లేదండి, జస్ట్ పానకం లాగా అవుతే చాలు. ఒక్క పొంగు వచ్చేదాకా అవుతే చాలు. బెల్లం కరిగిన తర్వాత కొంచెం చిక్కబడాలి అంతే, పాకం రావాల్సిన అవసరం లేదు. బాగా జిగురు బెల్లం అయితే స్వీట్స్కి చాలా బాగుంటుంది. ఇలా ముద్దలాగా వస్తాయి కదా, ఆ బెల్లం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఏ స్వీట్స్ చేయడానికైనా బాగుంటుంది. అరిసెలకు కూడా సూపర్గా ఉంటుంది బెల్లము. కొంచెం చిక్కగా తగలాలి అంతే, పాకం ఏం చూడకండి. 2 పొంగులు వచ్చేదాకా మనం వేసుకోవచ్చు. ఆ తర్వాత యాలకుల పొడిని వేసేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ పాకాన్ని మనము ఫిల్టర్ చేసుకోవాలి. మలినాలు ఉంటే వెళ్ళిపోతాయి. ఫిల్టర్ చేసుకున్న ఈ పాకము, బెల్లం పాకము పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత మనము బియ్యము పప్పులు వేయించాం కదా, వాటిని మిక్సీకి వేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాతనే మిక్సీలోకి వేసుకోవాలండి, వేడి మీద వేయకండి. ఇలాంటి ప్లేట్స్ మనము కొన్ని ఉంచేసామంటే ఏవైనా ఆరబెట్టుకోవడానికి, వేయించిన వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి, త్వరగా ఆరిపోతాయి. చెరుకు రసంతో చేసిన ప్లేట్స్ అన్నమాట. బఫేకి వాటికి వాడుతూ ఉంటారు, కాకపోతే కొంచెం కాస్ట్లీ. ఒక అర డజన్ కొని ఉంచుకుంటే మనం అప్పుడప్పుడు వాడుకోవచ్చు. తర్వాత కడిగి కూడా మనము మరి రీయూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మిక్సీకి వేసినాక ప్లేట్లోకి తీసుకోవాలి. మిక్సీ కూడా బాగా మెత్తగా పట్టుకోవాలి, రవ రవగా లేకుండా పట్టుకోవాలి. కొంచెం రవ ఉన్నా కూడా ఏమీ పర్వాలేదండి. ఆ తర్వాత అదే వేయించిన బాణట్లోకి నేను ఈ పొడిని తీసుకున్నాను. దాంట్లోకి మనము కలుపుకోవాలి. మనము బెల్లం పాకం పట్టాం కదా, అంటే నీళ్లు, వాటిని బెల్లం నీళ్ళని అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ముఖ్యంగా ఈ రెసిపీని sivaratri రోజు కర్ణాటక వాళ్ళు చేసే ముఖ్యమైన రెసిపీ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది, టేస్టీగాను ఉంటుంది. పొడి బియ్య పిండితో కూడా చేస్తూ ఉంటారు, కానీ ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఆ బెల్లం పాకం వేసి కలిపిన తర్వాత ఈ వేయించుకున్న దినుసులన్నీ వేసి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం మనకు ఏమంటారు గట్టిగా లేకుండా కొంచెం జోరుగా అనిపిస్తే మరి కొంచెం పుట్నాల పౌడర్ మిక్సీలో వేసి కలుపుకోవచ్చు. ఇలాగే ఒక 10 నిమిషాలు వదిలేసేయండి, గట్టి పడుతుంది. వీటిని మనము లడ్డూలుగా కట్టుకోవాలి. బాగా ఆరిన తర్వాత మనకు బాగా కొంచెం అంత పీల్ చేసి పొడిగా తయారవుతుంది. ఇప్పుడు మనము లడ్డూలు కట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మరి కొంచెం పుట్నాలు తీసుకున్నాను. ఒక 4 స్పూన్ల పుట్నాల పప్పుల్ని వేసేసి కలుపుకోవాలి. దీనివల్ల మనకు పల్లీలు, ఇలా పప్పులు, నువ్వులు, గసగసాలు పంటి కింద నలిగి చాలా బాగా అనిపిస్తాయి తినేటప్పుడు.
మజా వస్తుంది మనకి. ఆ తర్వాత వీటిని పెద్ద పెద్ద లడ్డూలుగా కట్టుకోవాలట, చిన్నవి కాకుండా. ఎందుకంటే ఒక్క లడ్డు కడితే ఉపవాసం చేసిన రోజు దేవుడికి నైవేద్యం పెట్టి తినేస్తే మనకు కడుపు నిండిపోయేట్టుగా. చూడండి, ఈ సైజులో కట్టుకోండి. ఇంట్లో మనం ఎంతమంది ఉంటే అన్ని ఈ లడ్డూలు, తంబిట్టు లడ్డూలు తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ అండి. మంచి వాసన అయితే వస్తుంది. ఈ రెసిపీకి ఒకటి గమనించారా? చుక్క నెయ్యి లేకుండా, చుక్క నూనె లేకుండా తయారు చేసుకునే రెసిపీస్ అన్నమాట. ఇంకా ఉపవాసం ఉన్న రోజు నూనెలు కానీ నెయ్యిలు కానీ ఎక్కువగా తింటే మనకు అరగను కూడా అరగదండి. ఇది తేలికైన ఆహారం అని చెప్తారు. అదేవిధంగా మనము ఎక్కువ పెద్దవాళ్ళు కూడా నీరసం రాకుండా ఈ పల్లీలు కానీ పప్పులు కానీ తీసుకుంటే ఆ ఉపవాసం ఉన్న రోజుల్లో బాగా హెల్దీగా ఉంటుందని ఈ రెసిపీ చేస్తూ ఉంటారట. మీరు కూడా sivaratri కి ఇలాంటి రెసిపీస్ ఏమైనా చేస్తారా? మీరు ఎలాంటి రెసిపీస్ చేస్తారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. రకరకాల రెసిపీస్ని శివయ్యకు నైవేద్యంగా పెడుతూ ఉంటాము. ఇలాంటి ఈజీ రెసిపీస్ని, పండ్లు, పలహారాలు ఇలాంటివన్నీ కూడా, వడపప్పు, పానకము ఇవన్నీ కూడా sivaratri రోజు దేవుడికి పెడుతూ ఉంటాము. అలాగే మీరు కూడా నేను చేసిన ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.